కాదుపా. ఓ, కేక్ తింటున్నావు, రోంత ఏమన్నా తింటాను ఇస్తావా నాకు? ఎట్లా తింటున్నావు?
అంటే బర్త్డే గర్ల్.
బర్త్డే ఎవరిది? నా మనవరాలదే బర్త్డే.
అయ్యా, పూరినాడా బర్త్డే గర్ల్ అనుకుంటే.
హ్యాపీ బర్త్డే అక్క, ఇది.
ఆ, నాదే బర్త్డే.
అక్క, నీ barthday కేక్ ఓ రోజు ఇచ్చినావు అక్క, చూడు.
ఇప్పుడు తింటాను ఎవరిది బా? ఇద్దా, చూడండి, నా బర్త్డేకి నా కేక్ తినుకుంటే నాకు ఇవ్వకుండా ఎవరిది బర్త్డే అంటుంది. తినేదేమో నా బర్త్డే కేకే.
హేమ బర్త్డే.
కేక్ మీద పేరుంది ఏమన్నా? హేమ అని లేదు కదా పూరి? ఓ పూరి, కేక్ ఏమన్నా ఇత్తివే పూరి అంటే ఇత్తి కదత్తా అంట.
మేము మిస్ అయినాం.
అవు, మీరు లేరు.
డెకరేషన్ భలే ఉందమ్మా.
భలే ఉండే, బాగా చేసిందంతా. అవును, పింక్వి, లైట్ పింక్వి.
పెద్ద చేసింది డెకరేషన్.
నాకు కేక్ ఇలా ఫ్రెండ్స్, వాళ్ళు మిక్చర్ పెట్టినారు. నాది కాదు అది.
తిన్నా.
ముందు ఇద్దాం, తింటిని అప్పుడే.
తిను.
ఇంకా పెట్టమా? కేక్ వద్దమ్మా.
నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టుకో. తినుపా.
వద్దు, నేను వీడియో తీస్తాను. నా కేక్ కదా, ప్లేట్ నీకే. మళ్ళీ తిట్టాకే, నా కేక్ కూడా పిక్కొని తిన్నారని.
నా మిర్చి అంతా వచ్చి నాకు ఇవ్వకుండా.
కాదక్కమ్మ, నా ప్లేట్ కూడా పిక్కున్నావు కదా అక్కమ్మ. రెండు ప్లేట్లు నా ప్లేట్ పట్టుకోమని ఇచ్చినాను, తింటున్నావు.
నీకు మిక్చర్ బాగా పెడతాను, ఇద్దరం బాగా పెంచుకుందాం. ఇదో చూడండి.
కేకు.
నేను తినలేక.
ఇదో ఇద్దరికి తీట్లు పెడతాంది పాప, చూడండి. తినుకుంటే తీట్లు పెడతాంది.
లడ్డు చుట్టాను కేక్ ఇదే వాళ్ళ అమ్మాయి.
కాదు, చిన్న చిట్టి బిడ్డ, బోలు తీట్లు ఎట్లున్నావే నువ్వు అని.
మరి మాట్లాడుతున్నా పాప.
పట్టు షెకావత్.
షెకావత్ కదకు, కేశవ.
మర్చిపోయిన పేరు.
నాకు ఎక్కడో పోయింది ఇది.
ఆ?
చాలా కాదు ఇంటికాడ నుంచి తెచ్చి.
ఎన్ని ప్లేట్లు తింటావు పాప కేక్ నువ్వు?
చిన్న కేక్ కూడా తింటానా?